సినిమా ప్రపంచం ఓ రంగుల రాట్నం. ఎందరో కలలు, ఆశలు, జీవితాలు అన్నీ సినిమాలపైనే పెట్టేసుకుని బతుకుతుంటారు. పైకి కనపడేవి కొన్ని ఉంటే కనపడేవి మాత్రం బోలెడు. ఇంతకీ విషయం ఏంటంటారా? sakshishivanand ఎవరో తెలుసా? ఒకప్పుడు సినీ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన హీరోయిన్. మెగాస్టార్ చిరంజీవితో, వెంకటేష్ గారితో ఇలా చాలామందితో నటించిన హీరోయిన్. ఇకపోతే వాళ్ళ చెల్లెలు shilpa shivanand, mohanbabu కుమారుడు మొదట నటించిన విష్ణు సినిమాలో హీరోయిన్. ఒక్కరోజు షూటింగ్కి అనారోగ్యం కారణంగా లేట్గా వచ్చింది. అసలే సినీ ఇండస్ట్రీలో బాగా పేరున్న కుటుంబం, నాకు అడ్డు చెప్పేవారు లేరన్న అహంకారం. ఇంకేముంది, షూటింగ్కు లేట్ అయిందన్న కోపంతో హీరోయిన్ చంప పగలగొట్టాడు mohanbabu. అయ్యో, మా అమ్మాయికి అనారోగ్యం బాగోలేదని అందుకే లేట్ అయిందని తన కూతుర్ని కొట్టొద్దని అడ్డుగా వచ్చిన తల్లిని కూడా కొట్టాడు. దీంతో దెబ్బకు టాలీవుడ్ వదిలి ముంబై వెళ్ళిపోయారు. sakshishivanand మాత్రం తన తల్లికి చెల్లికి జరిగిన అవమానాన్ని సహించక mohanbabu మీద కేసు పెట్టింది. అసలే పేరు పలుకుబడి ఉన్న కుటుంబం కేసుని వాళ్ళ వైపు తిప్పుకొని శివరాఖరి కేసుని కొట్టించేశారు. ఇదండి టాలీవుడ్లో జరిగే ఘటనలు, సంఘటనలు. ఇలాంటివి మరుగున పడినవి ఎన్నో. అయినా తల్లిని కొట్టడం ఏంటండి, మరీ దారుణం కదా. పైగా ఇలాంటోళ్ళు స్త్రీల గురించి స్టేజీల మీద ప్రసంగిస్తుంటే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. ఇలాంటి దారుణం మరే హీరోయిన్కి జరగొద్దని కోరుకుందాం. అందుకే అంటారు, క్షణికావేశం చాలు జీవితం తలకిందలవ్వటానికి అని. ఆ హీరోయిన్ విషయంలో జరిగింది మాత్రం తప్పు అని మీరు కూడా భావిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.